ధనుసు రాశి వారికి మాఘపంచమి సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డా, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరు అమ్మవారిని తెలుపు రంగు వస్త్రాల చేత కానీ, పసుపు రంగు వస్త్రాలను కానీ, పసుపు రంగు గాజులను, అలాగనే చక్కెర పొంగలి నైవేద్యంగా ఏర్పాటు చేసి అమ్మవారిని స్మరించడం, ధ్యానించడం వల్ల అమ్మవారి యొక్క ఆశీస్సులు కలిగి విద్య, వినయం, ఉద్యోగం, విదేశీయానం, రాజయోగం వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. రాశిలోనే కుజశుక్ర సంచార స్థితి కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన మీ యొక్క ఎదుగుదలను, మీ యొక్క ఉన్నతమైన జీవన విధానంలో, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాల మంది మీకు శత్రుబాధని పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. కానీ బంధువులు అని చెప్పి అక్క, బావ, మామ, చిన్నాన్న, తోబుట్టువులు అని చెప్పి వారందరూ మిమ్మల్ని వైఫై లాగా వెంటాడుతూ ఉన్నారు. కనుక మీరు వీలైనంత వరకు మౌనంగా ఉంటూ చిరునవ్వు నవ్వుతూ ఏది మాట్లాడకుండా కాలం గడపగలిగినట్లయితే మీ యొక్క ధనం, బంగారు ఆభరణాలు, వాహనాలు, స్థిర చరాస్తులను కాపాడుకునే మానవ ప్రయత్నం అవుతుంది. లేకపోతే ఇవన్నీ వెళ్ళిపోయి వారే మీ శత్రువులు అవుతారు అని చెప్పి గమనించాలి. బుధాదిత్య రాజయోగ కారణము, ధనస్థానంలో రవి బుధ సంచార స్థితి కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ప్రభుత్వ అధికారులతో మంచి సత్సంబంధాలు, ప్రభుత్వ అధికారులతో మీరు మెళుకువగా మంచితనంగా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోగలిగితే స్థిర చరాస్తులు మీ సొంతమవుతూ ప్రభుత్వ అధికారులతో మీకు ఎనలేనటువంటి రాజ సన్మానం, గజ సన్మానాలు కూడా మీకు ఉన్నాయని చెప్పి గమనించాలి. తృతీయంలో శని సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, బావా బామర్దులు, బంధుమిత్రులు, స్నేహితుల, సన్నిహితులతో మానవ సంబంధాలన్నీ మానవ సంబంధాలుగా చూడండి. మిమ్మల్ని వాళ్ళు ఆర్థిక సంబంధాలుగా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాటిని అవాయిడ్ చేయగలిగితే బంధుత్వము పదిలంగా ఉండడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ రాహు, మీ రూపాయి తిని మీ మీకే నాలుగు మాటలు అప్పజెప్పి మీతో శత్రుత్వం పెట్టుకోవడానికి అనేక మంది శత్రువులు ఉన్నారు. కారణం ఏమిటయ్యా అంటే ఒక్కసారి సమయంగానే ధనం వెళ్ళిపోతే తిరిగి రాదు. ఆ ధనం వాళ్ళు తీసుకొని ఇవ్వకపోగా నువ్వు ఊకే ఇచ్చావా, నీ గొప్పల కోసం ఇచ్చావు అని చెప్పి ఎగరగొట్టడానికి మీ పైన వేసే ఎత్తుగడ అని చెప్పి గమనించండి. కనుక దయచేసి బంధువులకు, మిత్రులకు, సన్నిహితులకు ధనాన్ని ఇవ్వకపోవడమే మంచిదని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో ఎంతో ఉన్నతమైన జీవితం వారి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ప్రమోషన్స్, మీ యొక్క భవిష్యత్తు ప్రణాళికల్లో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్, హార్డ్వేర్, సినిమా రంగాలు, వ్యాపారవేత్తలు, వాణిజ్య వ్యాపారాలు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో న్యూస్ రీడర్స్కి, వ్యాపారవేత్తలకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.